Hi friends, welcome back to our channel. ఇగోండి ఇక్కడ రెండు పొదుగుతున్నాయి అన్నమాట. ఇంట్లో ఒకటి పొదుగుతుంది, ఇక్కడ రెండు పొదుగుతున్నాయి. ఇది ఎప్పుడో దీనికన్నా ముందండి. పిల్లలు చేస్తుందో మరి ఏం చేస్తుందో ఏమోలే కానీ తెలియదులే. కానీ ఇలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. ఇంతకుముందు ఇక్కడ మిరపకాయలు ఉండే, ఎలకలు చూడండి ఎలా తవ్వేశాయో. ఒక కోడి గుడ్లకు వచ్చింది, గుడ్లు పెడుతుందిగా అనేసి ఏం చేసినా గడ్డి పెట్టా. ఇక్కడ గడ్డి పెట్టేసరికి చికా చికా చేసేసాయి. నేనేమనట్లేదులే.